ఏంటత్తయ్య, నేను మంచి విషయాలు చెప్తే మీరు అపార్థంగా చేసుకుంటున్నారు. ఏంటో, నేను మీకు మంచి జరగాలని చెప్తున్నాను. బాగానే ఉంది. ముందు మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోతే నేను బాగుంటాను. మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే తెలవాలి అని అంటూ ఉంటే నా మాటలు నిష్ఠూరంగా అనిపించినా కానీ అవి నిజం అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ప్రశాంత్ వస్తాడు. అసలు రామలక్ష్మి ఎక్కడికి వెళ్ళింది, రామలక్ష్మి కనిపించట్లేదు అని అంటూ వెంటనే రామలక్ష్మి కోసం శౌర్య వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రశాంత్ కూడా వచ్చి అటు ఇటు చూస్తూ ఉంటే రామలక్ష్మి ఎక్కడుంది అని విధంగా అంటూ చూస్తూ ఉండగా అంతలో శౌర్యని చూడగానే వెంటనే ఆగు అని ఈ విధంగా అనగానే శౌర్య వెంటనే ఆగిపోతాడు. ఏంటి, ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఎందుకు రామలక్ష్మిని పాడు చేయాలని ఎందుకు చూస్తున్నావు? ఏంటి నువ్వు మాట్లాడుతుంది? నువ్వు మాట్లాడుతున్న మాటలు కాస్త ఆలోచించి మాట్లాడితే మంచిది అని అంటూ ఉంటే ఆ మాటలన్నీ కూడా రామలక్ష్మి వింటూ ఉంటుంది. ఇక వెంటనే డోర్ తెరిచి వెళ్ళబోతూ ఉండగా అని రామలక్ష్మి అలా భ్రమపడుతుంది. నువ్వే ఇదంతా చేసావని అనుకుంటుంది అని ఈ విధంగా అనగానే డోర్ తెరవకుండా రామలక్ష్మి ఆగిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడు వెంటనే ప్రశాంత్, నువ్వే తప్పు చేశావని, అసలు నేను రామలక్ష్మికి మత్తుమందు కలిపి నేను తనని రేప్ చేయాలని అనుకున్నాను, కానీ నువ్వు కాపాడి తనని లేపేలోగా కళ్ళు తెరిచి చూసేసరికి నువ్వే ఇదంతా చేసావని తను అలా భ్రమపడింది. నాకు ప్లస్ పాయింట్ అయింది. అలాగే ఇక రఘురామ్ గారు ఆయన నిన్ను అడిగితే నా గురించి ఆలోచించి నేనే ఇదంతా చేశానని నువ్వు ఒప్పేసుకున్నావు. ఇప్పుడు అందరూ నిన్ను తప్పుగా భావిస్తున్నారు. అలాంటప్పుడు నేను కూడా నిన్ను అలాగే భావించాలి కదా. నువ్వు అనుకున్నంత మాత్రాన నిజ నిజాలేంటో అవన్నీ భగవంతుడికి తెలుసు. కానీ కేవలం నీ గురించి ఆలోచించి అందరి ముందు చెప్పలేదు, అది సంతోషించు. ఏంటోలే, ఇప్పుడు అవన్నీ పక్కకు పెడితే రామలక్ష్మి ఎక్కడా కనిపించట్లేదో. రామలక్ష్మితో బోలెడన్ని కబుర్లు మాట్లాడాలి. ఇప్పుడిప్పుడే నా మీద ప్రేమ పుడుతుంది. నువ్వు దాన్ని డిస్టర్బ్ చెయ్యకు. రామలక్ష్మి హాకీ ఆడాలి. రామలక్ష్మికి అసలు హాకీ అవసరమే లేదు. పెళ్ళయ్యాక రామలక్ష్మికి హాకీ కాదు కదా, కాలేజ్కి కూడా పంపించను అని ఈ విధంగా అనగానే రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఇవన్నీ ఇవన్నీ పెళ్ళికి ముందు నాతో ప్రశాంత్ అలా మాట్లాడుతున్నాడా అని మనసులో అనుకుంటూ రామలక్ష్మి భయపడిపోతూ కంగారు పడిపోతూ ఉంటుంది. మరి తనకి ఎందుకు మాట ఇచ్చావు?
తనని చదివిపిస్తానని అందరి ముందు ఎందుకు అలా చెప్పావు? అలాంటప్పుడు ఎందుకు తనని పెళ్లి చేసుకుంటున్నావు? ఎందుకంటే రామలక్ష్మి అంటే నాకు ఇష్టం కాబట్టి అమ్మ చెప్పినట్టుగా తనని ఇంట్లోనే ఉంచుతాను, ఉండి తీరుతాను. ఆ తర్వాత అప్పుడు ఎవరొచ్చి చెప్పినా ఎవరు వచ్చి మాట్లాడినా నేను వినను అని ఈ విధంగా అనగానే ఇక రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అడ్డదారి నుండి రామలక్ష్మి పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఎంత మోసం చేశా శౌర్య సార్ని నేను తప్పుగా భావించాను. ఈ విషయం వెంటనే నాన్నగారికి చెప్పాలి, నాన్నగారు తప్పుగా భావిస్తున్నారు అనే విధంగా అనుకుంటూ వెంటనే రామలక్ష్మి పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక ప్రశాంత్ మాత్రం అసలు రామలక్ష్మి ఎక్కడ చెప్తావా లేదా, నేను పిలుస్తుంటే పలకకుండా ఇదిగో ఇటువైపే వచ్చింది, రామలక్ష్మి ఎక్కడికి వెళ్ళిందో నాకు కూడా అర్థం కావట్లేదు, నేను కూడా రామలక్ష్మి కోసమే వెతుకుతున్నాను అని అనగానే, అయితే ఇక నువ్వు వెతికింది చాలు, ఇక్కడ నుండి వెళ్ళిపో, నేను వెతికి పట్టుకొని నేను ఇంటికి తీసుకెళ్తాను అని విధంగా అనగానే, కానీ నిన్ను నమ్మి నేను ఇక్కడ నుండి వెళ్ళను, రామలక్ష్మి నాకు ఎదురుగా కనిపించినప్పుడు మాత్రమే నేను ఇక్కడ నుండి వెళ్తాను, ఎందుకంటే నీ మీద నాకు నమ్మకం లేదు కాబట్టి అని విధంగా చెప్పగానే ఇక ప్రశాంత్ మాత్రం రామలక్ష్మి కోసం వెతుకుతూ ఉంటాడు. మరోవైపు మాత్రం ప్రశాంత్ తల్లిదండ్రులు ఇంటికి వస్తారు. అన్నయ్య గారు ఎలా ఉన్నారు, వదిన గారు ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే, మేము బాగానే ఉన్నాం చెల్లమ్మ, రండి కూర్చోండి అనగానే వెంటనే కూర్చుంటారు. ఈరోజు లగ్నపత్రిక పెట్టుకోవటం చాలా సంతోషంగా ఉంది అనే విధంగా అంటూ ఉంటే అదే సమయానికి, అవును నా కోడలు ఎక్కడా కనిపించట్లేదు, తను కాలేజ్కి వెళ్ళింది, ఈలోగా వచ్చేస్తుంది, మీరేం కంగారు పడకండి అనే విధంగా జానకి అంటూ ఉంటుంది. అవునా, నా కోడలు కూడా ఉందేమో, తనతో మాట్లాడదామని అనుకున్నాను, వచ్చాక తీరిగ్గా మాట్లాడుకుందురులేండి అని పద్మ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం పంతులు గారు కూడా వస్తారు. జాతకాలు తీసుకుని రండమ్మా అని చెప్పగానే ఇరువురి జాతకాలను పంతులు గారి చేతిలో పెట్టగానే ఇద్దరి జాతకాలు కూడా చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, ఇరువురి జాతకాలు చూశాను, ఈ శనివారం రోజు మంచి ముహూర్తం ఉంది, అయితే మంచి ముహూర్తం ఉందని చెప్తున్నారు కదా, ఆ ముహూర్తానికి ఖాయం చేయండి పంతులు గారు అని చెప్పగానే ఇక వెంటనే ప్రశాంత్ తల్లిదండ్రులు కూడా చాలా సంబరపడిపోతూ ఉంటారు. అదే సమయానికి రామలక్ష్మి నాన్న నాన్న అనే విధంగా అంటూ పరిగెత్తుకుంటూ ఏడ్చుకుంటూ రావడాన్ని చూసిన రఘురామ్ షాక్ అయిపోతాడు. వెంటనే ఏమైందమ్మా, ఏం జరిగింది, ఇలా ఉన్నావేంటి, నాన్న నాన్న ఏమైందమ్మా ఏమైంది అనే విధంగా అంటూ ఉంటే, నాన్న శౌర్య సార్ చాలా మంచివారు నాన్న, అసలు ఏమైందమ్మా, శౌర్య సార్ని శౌర్య సార్ని అవమానించావు నాన్న. నిజానికి శౌర్య సార్ అసలు ఏ తప్పు చేయలేదు నాన్న. అసలు నువ్వు ఏం చెప్తున్నావమ్మా? ఏం తప్పు చేయకపోవడం ఏంటి? కళ్ళ ముందు కళ్ళకు కట్టినట్టుగా సాక్ష్యం నిరూపణ అయింది. తనే తప్పు చేశాడని ఒప్పుకున్నాడు కదమ్మా మీ కోచ్ సార్. ఇప్పుడు తప్పు చేయలేదని నువ్వెలా అంటావు? అవును నాన్న, చాలా మంచివాడు నాన్న శౌర్య సార్. నిజానికి ఆ ప్రశాంతే నాకు మత్తు మందిచ్చి నన్ను పాడు చేయాలని చూశాను నాన్న. శౌర్య సార్ చాలా మంచివాడు నాన్న. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే నన్ను కాపాడడానికి శౌర్య సార్ వచ్చారు. నేను కళ్ళు తెరిచి చూసేలోగా శౌర్య సార్ని నేను తప్పుగా అపార్థం చేసుకున్నాను నాన్న. శౌర్య సార్ చాలా మంచివాడు నాన్న. అసలు ఇదంతా చేసింది ఆ ప్రశాంతే నాన్న. తన తమ్ముడి గురించి చెప్తే అందరిలో తన తమ్ముడు పరువు పోతుందని ఆ నిందను తన మీద వేసుకున్నాను నాన్న. అసలు ప్రశాంత్ చేసిందంతా ప్రశాంత్ నాన్న, సార్ది తప్పు లేదు నాన్న, తప్పు లేదు అని విధంగా అనగానే ఇక రఘురాం ఉగ్ర రూపంతో మండిపోతూ ఉంటాడు. ఏంటమ్మా నువ్వు చెప్తుంది నిజమేనా కాదా అని ప్రశాంత్ తల్లిదండ్రులను అడుగుతూ ఉంటే, అవునన్నయ్య గారు, కానీ నా కొడుకుని ఏం చేయకండి, ఎందుకంటే మాకు ఈ విషయం ముందే తెలుసు, కానీ ఏం చేయను, వాడు మీ కూతుర్ని ఇష్టపడ్డాడు, అందుకే మేము కూడా సైలెంట్గా ఉండిపోయాం. పాపం అతన్ని నేను అనరాని మాటలు అన్నాను. ఎంత చేసినా అవమానించినా కూడా ఒక్క మాట కూడా పల్లెత్తు మాట మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. అది పెంపకం పద్ధతి అంటే. కానీ నీ చిన్న కొడుకులో ఉన్న పెంపకం పద్ధతి సరికాదు. అతన్ని నేను వదిలిపెట్టను. ఈరోజు ఇది జరిగింది, రేపు ఇంకొకటి జరుగుతుంది. అంటే ఈ నిజం తెలియకపోతే నా కూతుర్ని నీ కొడుకుకిచ్చి పెళ్లి చేసేవాణ్ణి. ఇప్పుడు నిజం తెలిసింది కాబట్టి ఎలా పెళ్లి చేస్తానని అనుకుంటున్నారు. మీ కూతురు లేకుంటే నా కొడుకు బ్రతకడు. ఎందుకు చెప్తున్నాను వినన్నయ్య, ఎలాగో పెళ్లి చేసుకోబోతున్నారు కదా, ఏదో తెలిసి తెలియక నా కొడుకు తప్పు చేశాడు. తెలిసి తెలియక కాదు, అది ఎంత పెద్ద తప్పో మీకు కూడా తెలుసు అనుకుంటా. అవునన్నయ్య, మరి ఇప్పుడు ఏం చేయాలని అనుకుంటున్నారు? ఇక మీ కొడుకుతో నా కూతురి పెళ్లి జరగదు. ఇక మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోతే మీకు మంచిది, మాకు మంచిది అని విధంగా చెప్పగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మరోవైపు మాత్రం ప్రశాంత్ మాత్రం అసలు రామలక్ష్మి కాలేజ్లో లేకుండా ఎక్కడికి వెళ్ళింది, నన్ను రమ్మంది, మళ్ళీ ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తట్లేదు, ఏమై ఉంటుంది అని ప్రశాంత్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం నాన్న ఇప్పుడే నేను శౌర్య సార్తో మాట్లాడాలి నాన్న. సరే అమ్మా ఫోన్ చేసి మాట్లాడు అని అనగానే వెంటనే శౌర్యకు రామలక్ష్మి ఫోన్ చేస్తుంది. ఏంటి రామలక్ష్మి ఎక్కడ ఉన్నావు? ఇక్కడ కాలేజ్లో లేవు, ఎక్కడికి వెళ్ళావు?
సార్ నేను మీతో మాట్లాడాలి సార్, మీరు ఎక్కడ ఉన్నారు? రామలక్ష్మి నేను కాలేజ్లోనే ఉన్నాను, అక్కడే ఉండండి సార్, నేను ఇప్పుడే వస్తున్నాను అని విధంగా అంటూ కాల్ని కట్ చేసి, నాన్న నేను వెళ్తాను నాన్న. సరే అమ్మ వెళ్ళు అని అనగానే వెంటనే రామలక్ష్మి పరిగెత్తుకుంటూ శౌర్య కోసం వెళ్తూ ఉంటుంది. ఇక శౌర్య ఎదురు చూస్తూ ఉంటాడు. రామలక్ష్మి వెళ్ళి శౌర్యని గట్టిగా హక్ చేసుకోగానే ఒక్కసారిగా శౌర్య షాక్ అయిపోతాడు. రామలక్ష్మిని అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు.